CRZ నిబంధనలు ఉల్లంఘించి YCP మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి భీమిలి బీచ్లో చేపట్టిన అక్రమ నిర్మాణాలపై హైకోర్టులో నేడు విచారణ జరగనుంది. అక్రమ నిర్మాణాలను ఏ మేరకు తొలగించారనే అంశంపై హైకోర్టు నియమించిన కమిటీ ఇవాళ నివేదిక సమర్పించనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
అందమైన బీచ్లు ఉన్న నగరంగా విశాఖ నగరానికి ఉన్న పేరు మొత్తం ప్రపంచవ్యాప్తంగా పర్యాటక దృష్టిని ఆకర్షించే ఓ ప్రధానమైన అంశం. ఇక ఇక్కడ CRZ ఉల్లంఘనలపై గత YCP ప్రభుత్వ హయాంలో ఉత్తరాంధ్రని శాసించే పరిస్థితి కల్పించుకొని విజయసాయి రెడ్డి ఈ CRZ నిబంధనలు ఉల్లంఘించి తన కుమార్తె ఆస్తికి సంబంధించి మొత్తం కాంక్రీట్ నిర్మాణాలు కట్టి వాటిని తొలగించిన పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఏకంగా CRZ నిబంధనలు చెప్పిన ప్రకారం సముద్రానికి 500 మీటర్ల నుంచి 750 మీటర్ల వరకు ఎటువంటి శాశ్వత కాంక్రీట్ నిర్మాణాలు, అది గోడైనా సరే నిర్మించకూడదనేసి చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ అప్పటికి ఉన్న అధికార అండదండలతోటి మొత్తం తనకి కావలసినట్టుగా మొత్తం నాది ప్రైవేటు ఆస్తి, ఇది CRZ నిబంధనల్లోకి రాదు అని చెప్పి రాత్రికి రాత్రి మొత్తం మంది మార్బలాన్ని పెట్టుకొని అధికారుల అండదండలతో, పోలీసుల సాయంతో, ఎవరు మీడియా కూడా ఈ పక్కకి రాకుండా మొత్తం ఈ నిర్మాణం చూసారా, మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది చాలా ఒక రకంగా చెప్పాలంటే పోర్టు దగ్గర ఏ రకమైన కాంక్రీట్ ఉపయోగిస్తారో అటువంటి కాంక్రీట్తో ఈ గోడని కట్టేయడం జరిగింది. ఇప్పుడు ఆయన నేహారెడ్డి అంటే విజయసాయి రెడ్డి కుమార్తెకు సంబంధించిన ప్రైవేట్ ఆస్తి అటువైపు మొత్తం ఇదంతా మేము చెప్తున్నారు. ఇదంతా ఈ నిర్మాణాలు హైకోర్టులో జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ వేసిన వాద్యంపై గత అంటే 2024 అక్టోబర్లోనే రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం స్పష్టమైన తీర్పిచ్చింది. ఆ ఏవైతే CRZ నిబంధనల ఉల్లంఘనలు ఉన్నాయో వాటన్నిటినీ ఖచ్చితంగా తొలగించాలి. ఆ తొలగించిన ఖర్చు ఏదైతే జీవీఎంసీకి, విశాఖ మహానగరపాలక సంస్థకి ఖర్చు పెట్టిందో ఆ ఖర్చంతా కూడాను ఆ సంబంధిత వ్యక్తుల నుంచే మొత్తం వసూలు చేయాలని కూడాను చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. అయితే వీటిని సరిగా 3 నెలలు అయిపోయినా సరే కొంతమేరకు మాత్రమే తొలగించి మిగిలినదంతా యథాతథంగా ఉంచేశారంటూ, ఇది అంటే హైకోర్టు ఇచ్చిన స్ఫూర్తితో, ఏ స్ఫూర్తితో ఇచ్చిందో హైకోర్టు ఆ స్ఫూర్తి అమలు కాలేదంటూ పీతల మూర్తి యాదవ్ తిరిగి ఇగో సగం సగం తొలగించిన భాగాలని చెప్పి హైకోర్టుని మళ్ళీ అప్రోచ్ అవ్వడం జరిగింది. దాని మీద చాలా స్పష్టంగా హైకోర్టు వారం రోజుల క్రితం ఖచ్చితంగా ఇవి ఏ మేరకు తొలగించారో వాస్తవ నివేదికని తమకు సమర్పించాలని విశాఖ జిల్లా కలెక్టర్, జీవీఎంసీ కమిషనర్, అలాగే coastal regulatory management vice chairman, అలాగే దానికి సంబంధించిన సారథి, వీళ్ళు ముగ్గురు కూడా ఐఏఎస్ అధికారులు. ఈ ముగ్గురితో కూడిన కమిటీ తమకు నివేదిక సమర్పించాలని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు చీఫ్ జస్టిస్ అలాగే మరో జస్టిస్ వారిద్దరూ కలిసి ఇచ్చిన బెంచ్ చాలా స్పష్టంగా ఇచ్చింది. అది బుధవారం నాడు హైకోర్టుకి ఈ నివేదిక హైకోర్టు ముందుకు రానుంది. దాని తర్వాత హైకోర్టు ఆ నివేదికను పరిశీలించి ఏ రకమైన వీరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందనేది చాలా ఆసక్తికరంగా మారింది. అయితే ఈ వారంలో జరిగిన పరిణామాలు వరుసగా అధికార యంత్రాంగం వచ్చి ఇక్కడ CRZ నిబంధనల ఉల్లంఘనలకు సంబంధించి అటు రెవెన్యూ యంత్రాంగం, ఇటు జీవీఎంసీ యంత్రాంగం, అలాగే pollution control board, coastal regulatory management యంత్రాంగం, వీరంతా కూడా ఎన్ఐఓ సైంటిస్టులు. ప్రధానంగా ఇది సముద్రానికి సంబంధించిన మొత్తం వ్యవహారం కాబట్టి ఎన్ఐఓ సైంటిస్టులు కూడాను అందులో కమిటీలో సభ్యులుగా ఉన్నారు. ఆ ఎన్ఐఓ సైంటిస్ట్ కూడాను ఇక్కడికి వచ్చి పరిశీలించడం, క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆ నివేదికను హైకోర్టుకి సమర్పించడం జరుగుతుంది. సముద్ర తీర ప్రాంతం అనేది ప్రత్యేకమైన ఎకాలజీకి సంబంధించి, ఆ బయోడైవర్సిటీకి సంబంధించి ప్రత్యేకమైన పరిస్థితులు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే కెరటాలు నేరుగా నివాసాల మీదకి రాకుండా ఇవన్నీ కూడాను ఈ తీర ప్రాంత పరిరక్షణ కోసం ఇవి సహజంగా ఏర్పరచుకున్న రక్షణ వలయంలాగా ఉంటుంది. ఈ నిర్మాణాలు జరుగుతున్న సమయంలో మొత్తం ఇదంతా చదును చేసేసే, పూర్తి స్థాయిలో చదును చేసి ఇక్కడ ఉన్న బయోడైవర్సిటీ మొక్కలన్నీ తీసేసి అక్కడ మనం చూస్తున్నాం గ్రావెల్ ఎక్కడి నుండో తెచ్చిన గ్రావెల్ కూడా ఈ తీర ప్రాంతంలో పరిచిన సందర్భం ఉంది. ఇవన్నీ కూడాను CRZ నిబంధనల ఉల్లంఘనలు చేశారనేది సుస్పష్టంగానేమో ఇక్కడ పరిస్థితులు ఇప్పటికీ దర్శనమిస్తున్నాయి. అంటే ఇది జరిగి కొన్ని నెలలు అయినా ఇప్పటికీ కూడాను ఈ పరిస్థితి, ఈ ఉల్లంఘనల పరిస్థితి ఏ రకంగా ఉన్నదనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడాను హైకోర్టుకి ఇవ్వాల్సిన నివేదికలో అధికారులు పొందుపరిచారా, లేదంటే ఏ రకంగా అధికారుల నివేదిక ఏం చెబుతోంది, హైకోర్టు దాన్ని పరిశీలించిన తర్వాత ఏ రకమైన ఉత్తర్వులు ఇవ్వనుందని ఇవన్నీ కూడాను ఆసక్తికరంగా మారాయి. కెమెరామెన్ సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakha జిల్లా.